Podili మండలంలో కనిగిరి రెవెన్యూ డివిజన్ అధికారి జాన్ ఇర్విన్ విస్తృతంగా పర్యటించారు. ఆదివారం నాడు స్థానిక మాదాలివారిపాలెం, అక్కచెరువు గ్రామాల్లో మంచినీటి సరఫరా గురించి జల్ జీవన్ మిషన్ పనులు పరిశీలించి స్థానికులతో భేటీ అయి మంచినీటి సరఫరా గురించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా పొదిలి పట్టణంలోని దర్శి రోడ్, బుచ్చినపాలెం సమీపంలోని వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చే ప్రక్రియ భాగంగా భూములను ఆయన పరిశీలించారు. మండలంలో పలు గ్రామాల్లో ఆర్డీఓ జాన్ ఇర్విన్ విస్తృతంగా పర్యటించారు. ఈ పర్యటనలో మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీకు నీళ్ళు అవి ఎలా వస్తున్నాయి?
ట్యాంకీలు తోలుతున్నారు.
ఆ!
ఈ మధ్య కొత్తగా కొళాయిలు వేసారు.
ఎప్పుడు ఎక్కడ వేస్తున్నారు?
ట్యాంకీలు కూడా ఇచ్చి పంపిస్తున్నారు ఇప్పుడు ఈ మధ్యన.
ఆ! వస్తున్నాయా కుళాయి నీళ్ళు?
ప్రస్తుతానికి వస్తుంది.
మీకు ఇప్పుడు ట్యాంకులు అవసరమా ప్రజెంట్?
అంటే మీరు రాకపోతే అవసరం, మీరు వస్తే అవసరం లేదు.
ఇవి వస్తే అవసరం లేదు. ఓకే. రోజుకి ఎన్ని ట్రిప్పులు వస్తున్నాయి ఇక్కడ ట్యాంకులు?
తోలుతుంటారు. ఒక అతను 8 దాకా తోలుతాడు, ఒక అతను 10 దాకా 10, 15 దాకా తోలుతారు.
ఆ! ఆ!
అంటే జనం ఉండే కొంది తోలుతున్నారు. ఇప్పుడు ఈ 4 రోజుల నుంచి నీళ్ళు వదిలేరని ఆపేసారు.
ఓకే అమ్మా.
ఆడ కొళాయి ఊడిపోయింది, బిగియమని మన సార్ చెప్తే వాళ్ళు బిగిలా మాకు నీళ్ళు.
ఎవరు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు లేరా మనకి? ఆ? ఆ! ఓకే. త్వరగా మీరు దాన్ని రిపేర్ చేయండి. సరే.